హాయ్ భార్గవి, నేను car driving చేస్తాను,
హాయ్ వదినా. జనరల్గా car driving నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ లేడీస్కి చాలా మందికి ఉంటుంది కదండి. సో వారి కోసం ఈ వీడియో అనమాట. ఇది కేవలం బిగినర్స్ కోసం మాత్రమే. అంటే బిగినింగ్లో లేడీస్ ఎలా ఫస్ట్ డ్రైవింగ్ అంటే భయపడతారు కదా, సో వాళ్ళ కోసం నేను డీటెయిల్గా ఈ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేసిన. నచ్చితే చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి.
ఇదంతా కన్ఫ్యూజ్ అయిపోతున్నా నేను.
సో నీకు బేసిక్స్ దగ్గర నుంచి నేను ఒక్కసారి మళ్ళీ నీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. నీకు అసలు ఓన్లీ క్లచ్ మీదనే ఎక్కువ ఫోకస్ అంతా క్లచ్ మీదనే పెట్టి చూపిస్తా. అసలు క్లచ్ దేనికి యూజ్ చేస్తారు, బేసిక్గా క్లచ్ దేనికి ఎక్కువ మనం వాడతాము, క్లచ్కు బ్రేక్ ఉన్న రిలేషన్ ఏంటి, యాక్సలరేటర్ ఎప్పుడు యూజ్ చేయాలని చూపిస్తా.
ఓకే.
సో బేసిక్స్లలో ఫస్ట్ ఏంటంటే నీకు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ త్రీ ఉన్నాయి కదా, ఇవి దేనికి యూజ్ చేస్తాం అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇది ఇదే ఇది ఉంది కదా, ఇది యాక్సలరేటర్, ఇది బ్రేక్, ఇది క్లచ్.
ఓకే. హుహు.
ఈ మూడు నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు, దేని దేనికైనా నీకు అర్థం కాదు కదా.
ఓకే. అవును.
సో అలాంటప్పుడు నువ్వేం చేయాలంటే ఇది ఏ అనుకో, ఇది బి అనుకో, ఇది సి అనుకో. ఏ అంటే ఏంటి?
ఓకే. లైక్
యాక్సలరేటర్. యాక్సలరేటర్ అంటే వెహికల్ నువ్వు మూమెంట్ కోసం దీన్ని యూజ్ చేస్తావు.
ఓకే.
బి అంటే ఏంటి? బ్రేక్. బ్రేక్ అంటే ఈ మూవ్ అవుతున్నప్పుడు ఏదో ఒకటి బ్రేక్ చేయడానికి ఉండాలి కాబట్టి ఇది బ్రేక్.
అవును.
బ్రేక్ అంటే ఆపడం.
ఆపే.
ఒకవేళ వెహికల్ని మనం ఆపాలన్నప్పుడు ఇది యూజ్ చేస్తాం.
ఓకే.
క్లచ్ అంటే ఇది కంప్లీట్గా దేనికంటే అసలు ఇంజన్ స్టార్ట్ అవ్వాలి అంటే క్లచ్ యూజ్ చేస్తాం. ఓకేనా?
ఓకే. ఓకే.
అంటే వెహికల్ స్టార్ట్ కావాలి అన్నప్పుడు మాత్రం క్లచ్ క్లచ్ యూజ్ చేస్తాం అనమాట.
ఓకే.
సో క్లచ్లలో కూడా నువ్వు ఎలా అంటే క్లచ్ని ఎట్లా పడితే అట్లా తొక్కొద్దు. ఫస్ట్ ఎట్లా ప్రెస్ చేస్తావంటే ఫస్ట్ ఈ పాదం ఉంది కదా, ఈ లెగ్ మూమెంట్ కంప్లీట్గా ఇట్లా వెళ్ళిపోవాలి, రిలీజ్ చేయొద్దు.
ఆ లెగ్ మూమెంట్ చూపి. ఆ!
ఇప్పుడు ఇట్లా ప్రెస్ చేసి ఏమంటే ఇట్లా రిలీజ్ చేసినాం అనుకో, బండి ఇట్లా స్లిప్ అవుతుంటుంది అనమాట.
ఓకే. ఆ!
స్లో ఇట్లా ఫస్ట్ ఇట్లా కంప్లీట్గా తొక్కిన తర్వాతకి దాన్ని స్లోగా, అంటే ఇంజన్ నుంచి వచ్చే ఫోర్స్ దానికి రావాలి కదా, సో దానికోసం అనమాట.
ఆహాహా! ఓకే.
అంటే మూమెంట్ వెహికల్ మూమెంట్కి వస్తుంది అనమాట. అంటే మనం ఎంత స్లోగా అంటే అంత స్లోగా రిలీజ్ చేయాలి. ఓకే సార్, ఒకటేసారి మాత్రం ఇట్లా రిలీజ్ చేయొద్దు.
ఓకే. రి ఓకే. ఓకే.
ఓకేనా? ఇది క్లచ్.
అర్థమైంది.
ఇప్పుడు అర్థమైంది కదా, A B C, accelerator, brake, clutch.
Okay. Clutch.
ఓకేనా?
ఓకే. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేస్తే నీకు ఇది ఈ జల్ కార్ స్టార్ట్ చేయాలి అన్నప్పుడు ఇప్పుడు ఇక్కడ కీ ఉంది కదా, ఇక్కడ కీ ప్లేస్లో పెట్టేసి రైట్ సైడ్ ఒక రొటేట్ చేయాలి.
ఓకే.
ఒక ట్విస్ట్ వన్ సైడ్ ఒకసారి ఇలా రొటేట్ చేసిన తర్వాత సెకండ్ టైం సెకండ్ టైం ఇలా ప్రెస్ చేసేటప్పుడు సెకండ్ సారి ఇప్పుడు నువ్వు ఇట్లా ప్రెస్ చేస్తున్నప్పుడు స్టార్ట్ కాదు.
సింగిల్ రొటేటా? సింగిల్ ఓకేనా? ఓకే. ఓకే.
ఎందుకు స్టార్ట్ కాదు అని అంటే ఇంజన్ నుంచి మనం ఫోర్స్ ఇవ్వట్లే కదా.
ఆ! ఓకే. ఆహా! అంటే ఇక్కడ
దే అప్పుడు దానికి ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? నేను ఏం చెప్పినా క్లచ్. క్లచ్ ఎప్పుడైనా ఇట్లా తొక్కి పెట్టాలని చెప్పిన, అంటే ఇట్లా ప్రెస్ చేసి పెట్టాలి,
ఓహో! క్లచ్ తొక్కి పెట్టి ఉంచి తర్వాత కీ స్టార్ట్ చేసుకోవాలా?
కీ స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నీకు అంటే వెహికల్ స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయింది.
Okay. Vehicle start. హ్మ్.
సో నెక్స్ట్ ఏంటంటే నువ్వు ఖచ్చితంగా కాలు అనేది బ్రేక్ మీద ఉంచుకోవాలి. కాలు బ్రేక్.
ఆహా! ఓకే. ఏ?
ఇప్పుడు నువ్వు రిలీజ్ చేసినావు అనుకో వెహికల్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు క్లచ్ రిలీజ్ చేస్తావు అంటే వెహికల్ మూవ్ అయిపోతుంది అనమాట.
ఇప్పుడు కాలు బ్రేక్ మీద ఉంచిన తర్వాతే స్టీరింగ్.
ఇప్పుడు నేను క్లచ్ మీద కాలు పెట్టిన వెనక్కనే వెళ్తుంది, ముందుకనే వెళ్తుంది, సరేనా?
ఆహా! ఓకే. హ్మ్.
అంటే డౌన్ ఉంది అనుకో, బ్యాక్ సైడ్ డౌన్ ఉంటేనేమో బ్యాక్కి వెళ్తుంది, ఫ్రంట్ ఉంటే ఫ్రంట్కి వెళ్తుంది.
ఓకే. లేకపోతే ఫ్రంట్‌కెళ్తా. ఓకే.
సో అట్లాంటప్పుడు నువ్వేం చేయాలి, ఖచ్చితంగా బ్రేక్ మీద కాలు ఉండాలి. ఇప్పుడు నేను బ్రేక్ మీద కాలు తీస్తే చూడు, వెహికల్ కాలు ఉండాలి ఖచ్చితంగా, మూవ్ అవుతుంటుంది.
బండి స్టార్ట్ కాగానే బ్రేక్ మీద కాలు పెట్టాలి. హ్మ్. లేకపోతే అటు ఇటు మూవ్ అయితుంటది వెహికల్.
ఇప్పుడు నువ్వు చూడు, క్యాజువల్గా చూడు, వెళ్ళిపోతుంది, బ్యాక్ వెళ్ళిపోతుంది కదా.
ఓకే. ఓకే. అవును.
సో ఇదన్నమాట, అందుకే బ్రేక్ మీద కాలు ఉండాలి. ఇప్పుడు నువ్వు ఏ గేర్లో వేసుకో అంటే ఇప్పుడు నువ్వు వెహికల్ ముందుకెళ్ళాలి కదా, నీకు వెహికల్ ముందుకెళ్ళాలి అని అంటే నువ్వు ఫస్ట్ గేర్లో రావాలన్నమాట.
అవును.
ఇది వచ్చేస్తే గేరు, మళ్ళీ గేర్
బ్రేక్ మీద కాలుంచి గేర్ చేంజ్ చేసుకోవాలా?
ఫస్ట్ ఇప్పుడు ఇది న్యూట్రల్లో ఉంది, న్యూట్రల్లో ఉంది.
ఫస్ట్ గేర్ న్యూట్రల్‌లో ఉంది. ఓకే.
న్యూట్రల్ అంటే ఏంటంటే ఇలా ఈజీగా మూవ్ అవుతుంది అనమాట, ఓకేనా?
ఓకే.
న్యూట్రల్. ఇప్పుడు ఫస్ట్ గేర్ అంటే ఏంటంటే ఇలా ముందుకి, కంప్లీట్గా ముందుకి, ఇది
అంటే మనం రైట్ సైడ్ అనుకుంటూ
రైట్. ఇప్పుడు ఇలా ఉంది వదిన.
ఓకే. ఓకే.
ఫస్ట్ గేర్ ఏంటంటే లెఫ్ట్ సైడ్ ఇలా మొత్తం, ఇగో ఇట్లా లెఫ్ట్ సైడ్ మొత్తం ప్రెస్ చేసి First gear, ఓకేనా?
ఓహ్! కంప్లీట్‌గా లెఫ్ట్ కని హ్మ్. First okay.
మళ్ళీ Second ఇలా న్యూట్రల్కి వస్తాం.
Okay.
మళ్ళీ సెకండ్ గేర్ ఏంటంటే ఇలా బ్యాక్,
Same as it ఈస్‌గా మిడిల్‌లోకొచ్చి మళ్ళా బ్యాకొచ్చేయాలి.
బ్యాక్ మిడిల్ ఏంటి న్యూట్రల్. ఇప్పుడు మళ్ళీ థర్డ్ కదా, థర్డ్కి ఏంటంటే అంత అవసరం లేదు, ఎలాగ అది వెళ్ళిపోతుంది.
న్యూట్రల్‌కొచ్చేసి. ఓకే.
ఇది థర్డ్ అంటే ఈక్వల్గా ఉంటుంది అనమాట ఈ ఏరియాకు.
ఓకే. ఓకే. మిడిల్‌లోకి.
నెక్స్ట్ వచ్చేస్తే మొత్తం కంప్లీట్గా ఫోర్ ఏంటి, నువ్వు క్యాజువల్గా ఇలా అంటే బ్యాక్ వచ్చేస్తుంది ఫోర్, ఓకేనా?
ఓకే. అర్థమైంది.
ఇప్పుడు మొత్తం కంప్లీట్గా, ఇప్పుడు ఇంతకు ముందేమో ఇట్లా అన్నావు కదా, ఇప్పుడేమో రైట్ సైడ్ మొత్తం రైట్ సైడ్ రొటేట్ చేసుకొని ఇలా ఫ్రంట్ ముందు, ఇది ఫిఫ్త్ గేరు.
అవును. ఇప్పుడు ఏ గేర్‌లో ఉంది ఇప్పుడు లాస్ట్‌లో? ఫిఫ్త్ గేర్‌లో ఉంది. ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మొత్తం బ్యాక్ వచ్చేస్తే రివర్స్ ఇది, అంటే వెహికల్ బ్యాక్ వెళ్ళిపోవడానికి అనమాట.
ఓకే.
ఇప్పుడు నీకు బ్యాక్ సైడ్ వచ్చేవి ఏమైనా కనిపించడానికి బ్యాక్ ఇది, అంటే నువ్వు వెనకకు వెళ్ళాలి అన్నప్పుడు ఇది రివర్స్ గేర్ అనమాట, కంప్లీట్గా రివర్స్ గేర్ ఇది, ఓకేనా?
ఓకే. కంప్లీట్‌గా రివర్స్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, న్యూట్రల్లో ఉంచిన కదా ఇది.
ఓకే.
ఇది అయితే ఈ స్పీడ్ని కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మనము జీరో టు టెన్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే టెన్ మీటర్స్ అట్లా, అంటే స్పీడ్ ఎట్లా ఉంటుంది అంటే టెన్ అట్లా మూవ్ కావాలన్నప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే న్యూట్రల్కి వచ్చిన తర్వాతకి వెహికల్ స్టార్ట్ కావాలి అన్నప్పుడు మాత్రం ఫస్ట్ గేర్ ఏంటంటే టెన్ కిలోమీటర్ అంటే టెన్ స్పీడ్తో వెళ్తుంది అనమాట, టెన్ స్లోగా అనమాట.
కొంచెం స్లోగా మూవ్ కావాలనుకుంటే ఓకే. స్లోలో స్లోగా. ఓకే.
ఇంక ఇప్పుడు వెహికల్ నేను పార్క్ చేయాలనుకో, పార్క్ చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ నీకు ఇక్కడ ఉంది కదా రాడ్, పార్కింగ్ ఏరియాకి, ఇది పార్కింగ్ కోసం యూజ్ చేస్తాం అనమాట ఇది, ఓకేనా?
ఓకే.
దీనికి
అన్ అంటే అక్కడ స్టాప్ అయిపోద్దా వెహికల్? అది ప్రె
ఇప్పుడు ఒకవేళ నీకు ముందుకే కానీ వెనక్కి కానీ వెహికల్ వెళ్ళొద్దు అని అంటే ఇది దీన్ని పార్క్ చేసుకోవడానికి.
వెన్ ఓకే. ఆహా!
ఓ ఇప్పుడు నువ్వు వెహికల్ స్టార్ట్ చేసేటప్పుడు దీన్ని ఇలా కంప్లీట్గా దీన్ని ఇలా ప్రెస్ చేసి కిందికి ఇలా అంటే ఓకే, ఇప్పుడు నువ్వు స్టార్ట్ అవుతున్నావు, నీకు వెనక్కి వచ్చినా ముందు వచ్చినా ప్రాబ్లం లేదు అన్న దానికోసం
హుహు. ఆహా! ఒకసారి ఫస్టు దాన్ని యూజ్ చేయాలా? వెహికల్ స్టార్ట్ అయిన తర్వాత గేరేసిన తర్వాత నెక్స్ట్ దాన్ని యూజ్ చేయాలా?
కంప్లీట్గా కాదు. ఎప్పుడంటే నీకు వెహికల్లో డౌన్లో కానీ అంటే డౌన్లో ఉంది అన్నప్పుడు మాత్రమే నీకు ఇది పార్కింగ్ ఏరియాకు యూజ్ అవుతుంది అనమాట. సైడ్ పార్క్ చేసేటప్పుడు ఎప్పుడైనా యూజ్ అవుతుంది, అంతే.
అక్కడ ఓకే. స్టాప్ అవ్వడానికి వెహికల్ అక్కడ ఆగడానికి.
వెహికల్ కంప్లీట్గా అక్కడ ఆగిపోతుంది, ఓకేనా?
ఓకే. ఓకే. అర్థమైంది.
మొత్తం అంటే ఫోర్ వీల్స్ కూడా అక్కడ స్ట్రక్ అయిపోవాలి అన్నప్పుడు దీన్ని యూజ్ చేస్తాం.
ఓకే. భార్గవి, హైట్ ప్రాబ్లమ్ ఉంది గదా! హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇంత వెనక సీట్ ఉండేసరికి ముందు వెహికల్ అవంతా ఆహ్, కొంచెం పైకి ఇట్లా లేచి చూడాల్సొస్తుంది గదా!
హైట్ కి ఒకటే వదిన, అంటే దీంట్లో సీటింగ్ పొజిషన్ కి కూడా చాలా ఇస్తారనమాట. సో ఇప్పుడు నువ్వు నీకు ఒకవేళ నీకు ముందు ఇట్లా కనిపించాలి అంటే నీకు బ్యాక్ సపోర్ట్ కావాలి అన్నప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉంటది, ఇలా దీన్ని ప్రెస్ చేసుకుంటా ఉంటే నీకు సీట్ ఇట్లా ముందుకు అడ్జస్ట్ అవుతుంది, ఓకేనా?
అవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు నీకు ఎంత కావాలో అంతలే కూర్చుంటావు, ఓకేనా?
హ్మ్. ఓకే. ఓకే.
వద్దు అనుకుంటే దీన్ని ఇదే ప్రెస్ చేస్తా ఉంటే నువ్వు బ్యాక్, ఓకేనా?
బ్యాకెళ్ళిపోద్ది. అడ్జస్ట్‌మెంట్ సీట్ అడ్జస్ట్ చేసుకుంటే ఓకే.
సీట్ అడ్జస్ట్మెంట్ అనమాట ఇది. తర్వాత ఇప్పుడు నీకు హైట్ అన్నావు కదా, హైట్ కనిపించాలా కనిపించట్లేదు అన్నావు కదా, అది కూడా ఉంటది ఇక్కడే.
అవును.
ఇది వచ్చేస్తే హైట్ అడ్జస్ట్మెంట్ అనమాట. ఇది వచ్చేస్తే హైట్ ముందుకు ఇప్పుడు కాళ్ళు
ఓకే. అడ్జస్ట్ చేసుకో. అది హైట్ ఉన్న వాళ్ళకి ఓకే. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకే ప్రాబ్లమ్ అయితుంది.
ప్రాబ్లం. సో అట్లాంటప్పుడు కాళ్ళు కూడా అందుతాయి అందలేదన్న భయం ఉంటే మీరు ఏం చేయండి అంటే ఇక్కడ రైట్ సైడ్ లో మీకు ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది, దీన్ని ఇలా ప్రెస్ చేసి కొంచెం అంటే ప్రెస్ చేసి పట్టుకొనే రావాలి.
అవును. ఓహ్! ఓకే.
ప్రెస్ చేసి పట్టుకొని ఇలా ముందుకు వచ్చి మళ్ళీ ప్రెస్ చేసి వెనక్కి, ఎంత ఇంత లాంగ్ పోయినా మళ్ళీ ఇంత లాంగ్ వచ్చినావు.
ఓకే. అంటే వాళ్ళ హైట్‌ని బట్టి ఆ డిస్టెన్స్ పెంచుకోవచ్చు.
ఇప్పుడు ఇదంతా డాష్ బోర్డ్ ఏరియా వదినా, ఓకేనా?
ఓకే.
నీకు ఎవరన్నా ఎదురు వస్తున్నారు అంటే ఎవరన్నా నీకు ఎదురు వస్తున్నారు అన్నప్పుడు నువ్వు భయపడతావు కదా.
అవును. హ్మ్.
సో నీకు వాళ్ళు అంటే నువ్వేమన్నా వాళ్ళకి తగులుతావు ఏమన్నా భయం ఉంటది కదా. సో నీకు అట్లాంటి భయం పోవాలి అని అంటే నీకు ఇలా మిడిల్ అనమాట, ఇదంతా కూడా మిడిల్.
అవును.
ఈ మిడిల్లో ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్.
Left side. Okay.
అంటే లెఫ్ట్ సైడ్ ఒక వీల్ ఉంటది, రైట్ సైడ్ ఒక వీల్ ఉంటది. ఈ టూ Wheels ఉంటాయి.
Okay.
ఎంతసేపటికి ఎదుట ఎదురు వచ్చే వాళ్ళు మనకు తగలొద్దు అని అంటే ఈ Wheels మనం ఇటు జరిగి వెళ్ళాలన్నమాట.
Okay.
అంటే వాళ్ళు తప్పించుకొని వెళ్ళాలి, ఈ వీల్స్ ని తప్పించుకొని వెళ్ళాలి కదా.
ఓకే.
సో దీంట్లో కూడా కార్ని టూ పార్ట్స్ గా డివైడ్ చేస్తే ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్, ఓకేనా?
Left side. Okay.
ఈ టూ అయితే ఏం చేయాలంటే కంప్లీట్ గా ఎప్పుడైనా తగలకుండా ఉండాలి, వెహికల్ తగలొద్దు అని అంటే ఈ డాష్ బోర్డ్ ఏరియాలో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్ళేటప్పుడు నువ్వెంతసేపటికి మొత్తం ఈ ఈ ఏరియాలలోనే నువ్వు కంప్లీట్ గా వెళ్ళావు అనుకో, ఈ హాఫ్ ఏరియా
ఓకే. ఆ వీల్ మూవ్‌మెంట్ అర్థం కావట్లేదు. ఆ వీల్ అంటే ఎటు?
ఈ కంప్లీట్ గా ఈ హాఫ్ ఏరియాలలోనే వెళ్తే నీకు ఆ వెహికల్ Touch కాదు.
Okay. ఓకే. Okay.
ఈ డాష్ బోర్డ్ నుంచి రైట్ సైడ్ లోనే వెళ్ళినావంటే కంప్లీట్ గా ఆ ఎదురు వచ్చే వాళ్ళకి నువ్వు అసలు టచ్ కావన్నమాట, ఓకేనా?
హ్మ్. ఓకే. టచ్. ఓకే.
సో అట్లా అనమాట. అది దాన్ని right side left side judgement అనమాట. నీకు ఇంకా ఫర్దర్ గా వీడియోస్ లో చెప్తాను, నీకంటే బేసిక్ గా నేర్పిస్తా. ఇప్పుడు బేసిక్ నార్మల్ నార్మల్ గా ఎట్లా అనేది నీకు చూపిస్తా, ఓకేనా?
ఆ! ఓకే. ఓ ఓకే.
నీకు ముందు ముందు వీడియోలలో తర్వాతకి బయటికి వెళ్ళి మనం ఎట్లా డ్రైవింగ్ చేయాలి అనేది కూడా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఓకే.
సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఇప్పుడు నీకు ఇంకొకటి మిర్రర్స్, మిర్రర్స్ కూడా ఫ్రంట్, ఇదేంటంటే బ్యాక్ ఇక్కడ చూసుకోవడానికి బ్యాక్ సైడ్ బ్యాక్ కనిపిస్తుంది, బ్యాక్ ఎవరు వస్తున్నారు ఏంది అని చెప్పేసి బ్యాక్, ఓకేనా?
ఇప్పుడు ఆ మిర్రర్ బ్యాక్ కనిపిస్తుందా? ఓకే.
అది రైట్ సైడ్, ఇది రైట్ సైడ్, అది left side, two mirrors, ఓకేనా?
ఓకే. okay.
Two mirrors. ఇప్పుడు చూడు, ఇప్పుడు రైట్ సైడ్ ఒక మిర్రర్, లెఫ్ట్ సైడ్ ఒక మిర్రర్, ఓకేనా?
ఓకే. అంటే మనకు రైట్, లెఫ్ట్ వచ్చేది కనిపిస్తాయా?
రైట్ లెఫ్ట్ రెండు వచ్చే కనిపిస్తాయి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేయాలని చెప్పినా కదా, వెహికల్ స్టార్ట్ చేయాలంటే నీకు ఫస్ట్ బేసిక్ నేర్చుకునే వాళ్ళకి అసలు యాక్సలరేటర్తో పెద్ద పని అయితే లేదు.
అవును.
అంటే ఎక్కువ ఇది దీన్ని ప్రెస్ చేస్తా ఉంటే వెహికల్ ఎక్కువ మూవ్ అవుతుంది కదా, మీకు క్లచ్ సరిపోతుంది. అంటే బేసిక్గా ఒక ఫైవ్ త్రీ డేస్
అసలు ఫస్ట్ ఎక్కువ యూజ్ చేసేది క్లచ్ మాత్రమే.
క్లచ్, ఎందుకంటే ఇది Clutch ఇట్లా మనం క్లచ్ ఆన్ చేయగానే ఇంజన్ నుంచి వచ్చేసి ఆల్రెడీ వెహికల్ స్టార్ట్ అవుతుంది అనమాట.
Okay. ఓకే.
దీంట్లోంచి వచ్చే స్పీడ్ తోటి మనం వెహికల్ స్టార్టింగ్ బేసిక్లలో నేర్చుకోవచ్చు.
Okay.
ఎప్పుడు క్లచ్ అవసరం అంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనుకున్నప్పుడు గేర్లలో గేర్ వేసేటప్పుడు మాత్రమే మీకు ఈ Accelerator అవసరం అనమాట.
Okay. Accelerator.
అంటే స్పీడ్ వెళ్ళాలి, స్పీడ్ వెళ్ళాలి అన్నప్పుడు మాత్రమే మీకు యాక్సిలరేటర్ అవసరం.
ఏది స్పీడ్ వెళ్ళాలి అంటే మాత్రం. ఓకే.
మిగిలిన రిమైనింగ్ ఏ టైంలో కూడా మీకు అసలు ఇది అవసరం లేదు.
యాక్సిలరేటర్‌తో పని లేదు.
అంటే బేసిక్ నేర్చుకునే వాళ్ళకే నేను చెప్పేది.
ఓకే. అవును. హ్మ్.
బేసిక్గా అసలు ఏం రాదు, ఇంకా నేను ఎట్లా కంప్లీట్గా రాదు అనుకున్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లలో క్లచ్తో మీకు సరిపోతుంది.
Okay.
Only clutch brake, clutch brake ఈ రెండు సరిపోతాయి అనమాట. నేను నీకు చూపిస్తా ఇప్పుడు.
ఓకే. స్లో మూవ్‌మెంట్ చాలు గదా! ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకు.
సా సరిపోతుంది. ఇప్పుడు చూడు, క్లచ్ తొక్కేసిన కదా, కంప్లీట్గా వెహికల్ స్టార్ట్ చేసిన,
ఓకే. ఓకే.
పార్కింగ్ నుంచి రిలీజ్ చేసుకున్నా, బ్రేక్ మీద కాలు పెట్టిన.
ఓకే. ఫస్ట్ బ్రేక్ మీద ఖచ్చితంగా పెట్టాలా కాలు?
ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే ఇప్పుడు నేను తీసేసింది అనుకో, చూడు ఎట్లా పోతుంది వెహికల్, వెనక్కి పోతుంది కదా, వెనక్కి కానీ పోతుంది, ముందు కన్నా పోతుంది, డౌన్ ఉంటే.
ఓకే. ఆ! ఓకే. ఫ్రంట్, బ్యాక్ మూవ్ అయితుంది. ఓకే. ఓకే.
ఓకేనా? So Break మీద కాలు పెట్టిన, బ్రేక్ మీద కాలు పెట్టిన తర్వాతకి ఇప్పుడు నేను ఫస్ట్ గేర్ వేస్తా, ఫస్ట్ గేర్ వేస్తా.
Okay. ఓకే. గేర్ ఏసుకో. ఓకే.
ఫస్ట్ గేర్ వేసిన తర్వాతకి నేను స్లోగా, ఇందాక చెప్పినాగా స్లోగా క్లచ్ నుంచి కాలు రిలీజ్ చేయమని, ఇలా స్లోగా క్లచ్ నుంచి కాలు రిలీజ్ చేస్తే వెహికల్ మూవ్ అవుతుంది.
మనం అది రిలీజ్ చేసేదాన్ని బట్టి ఉండిద్దా? అంటే స్లోగా చేస్తే స్లోగా మూవ్ అయిద్దా?
స్లోగా రిలీజ్ చేస్తే ఇక వచ్చే ఇక ఆటోమేటిక్గా మూమెంట్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఓకేనా? ఒకటేసారి స్పీడ్గా చేసాం అనుకో ఆగిపోతుంది, ఒకటేసారి మాత్రం స్పీడ్గా చేయొద్దు.
ఆహా! వెహికల్ ఆగు ఓకే.
ఓకేనా? స్లోగా రిలీజ్ చేస్తూ బ్రేక్, స్లోగా రిలీజ్ చేస్తూ బ్రేక్, ముందర ఏమైనా ఉన్నాయి వస్తున్నాయి అట్లా చూసుకొని బ్రేక్ ఆన్ చేసుకొని,
స్లోగా రిలీజ్ చేయాలి. ఓకే. ఆ బ్రేక్ మీద గూడా కాలుంచాలి.
ఓకేనా? వెహికల్ స్టార్ట్ అయింది.
ఓకే. ముందుకిప్పుడు మనం మూవ్ అయ్యి ఎళ్ళిపోవాలి.
ఫస్ట్ గేర్ వేసినాం కదా, క్లచ్ నుంచి కాల్ రిలీజ్ చేసినా కదా, ఓకేనా?
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఒకటేసారి రిలీజ్ చేసినా కాబట్టి ఆగిపోయింది. ఒకటేసారి క్లచ్ మీద స్టార్ట్ ఆగిపోయింది.
ఆహా! సడెన్‌గా తీసేస్తే వెహికల్ ఆగిపోద్ది. ఓకే. అర్థమైంది.
సో మళ్ళీ ఆన్ చేసిన, క్లచ్ నుంచి కాల్ రిలీజ్ చేస్తున్నా, స్లోగా రిలీజ్ చేస్తున్నా, మూవ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఓకేనా? బ్రేక్ మీద కాలు, బ్రేక్
బ్రేక్ మీద ప్రెస్ చేసి ఉంచాలా? జస్ట్ అట్లా ఉంచి ఉంచాలా?
స్పీడ్గా వెళ్తుంది కదా, కొంచెం స్లోగా మనం ఓకే వెళ్తున్నాం అన్నప్పుడు మాత్రం రిలీజ్ చేసుకోవాలి, రిలీజ్ చేసుకోవాలి.
అంటే మనం అక్కడ అడ్జస్ట్ బట్టి రిలీజ్ జేసుకోవాలి. ఓకే.
ఓకేనా?
మనం ఓకే.
ఫస్ట్ వదిన క్లచ్ దొక్కిన, ఫస్ట్ గేర్ వేసిన, బ్రేక్ మించి కాలు పెట్టి, బ్రేక్ మీద కాలు ఉంచిన, స్లోగా బ్రేక్ మించి కాలు, అదే ఆ క్లచ్ మించి కాలు రిలీజ్ చేస్తున్నా,
ఓకే. ఓకే. స్లోగా రిలీజ్ చేయాలా అది? స్లో ఓకే.
స్లోగా రిలీజ్ చేయాలి.
రిలీజ్ చేసి
సో ఓకేనా? ఇప్పుడు వెహికల్ స్టార్ట్ అయింది, మనం వెళ్ళి
రొటేట్ చేయడం చెప్పు ఒకసారి.
స్టీరింగ్ రొటేట్ చేయడం ఎట్లా అనేది నీకు డౌట్ కదా.
ఓకే.
ఫస్ట్ స్టీరింగ్ ఏంటంటే, ఇప్పుడు స్టీరింగ్ ఎప్పుడైనా ఎస్ ఉంది కదా, మీకు జనరల్గా అర్థం కావాలని చెప్తున్నా.
అవును. ఓకే.
ఈ పొజిషన్లో తిరుగుతుంది, ఇంత కటింగ్ అంటే మొత్తం వీల్ మొత్తం టర్న్ అవుతుంది.
రైట్ మొత్తం టర్న్ అయిద్దా? ఓకే.
మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ మొత్తం టర్న్ అవుతుంది.
నెక్స్ట్? ఓకే.
సరేనా? ఇప్పుడు ఇదేంటంటే నార్మల్ పొజిషన్.
ఆ! ఓకే.
ఓకేనా? వెళ్తున్నాం కదా, ఇప్పుడు స్లోగా వెళ్తున్నాం కదా, నీకు రైట్ సైడ్ లెఫ్ట్ side ఇప్పుడు నార్మల్గా నీకు వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా సరే బేసిక్గా బిగినర్స్ ఏమైనా అంటే బిగినింగ్ నేర్చుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే మీరు హైవే రోడ్ల మీద ట్రై చేయకండి.
ఓకే.
నార్మల్గా ఇలా ఏదైనా ప్లెయిన్ రోడ్స్ ఉంటే వీటి మీద మాత్రమే ట్రై చేయండి.
అంటే మనకు హైవే మీద అంత ఆహ్, అడ్జస్ట్ కాలేం గదా!
మరి ఎంతసేపటికి యాక్సిలరేటర్ మాత్రం అసలు టచ్ చేయొద్దు. బేసిక్గా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా కానీ
బండి స్లో మూవ్‌మెంట్‌లో మాత్రమే ఉండాలింకా.
అంటే స్లో మూమెంట్లో ఉండాలంటే కంప్లీట్గా క్లచ్ తోట నేర్చుకోండి. ఫస్ట్ టూ డేస్ కూడా క్లచ్ తోట నేర్చుకోండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే.
మీరు యాక్సిలరేటర్ని అసలు ప్రెస్ చేయకండి.
ఓకే.
యాక్సిలరేటర్
మనకి స్పీడ్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనకి యాక్సిలరేటర్.
స్లోగా వెళ్తే ఏంటంటే వెహికల్ ఎట్లా వెళ్తుంది, కార్ అసలు ఏ మూమెంట్లో వెళ్తుంది అనేది మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట.
మనకు ఓకే. అవును. హ్మ్.
సో ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే, నీకు ఇప్పుడు నాకు ఇలా స్ట్రైట్గా వెళ్తున్నా కదా, అంటే స్ట్రైట్గా వెళ్తున్నా కాబట్టి నాకు ఇక్కడ ఏమైనా టచ్ అవుతున్నా తెలు తెలుస్తుంది.
ఓకే.
టచ్ అయ్యేది ఎవరైనా రైట్ సైడ్ వస్తున్నా లెఫ్ట్ సైడ్ వస్తున్నా మనకు ఆ మూమెంట్ అనేది తెలిసిపోతుంది.
మనకు అవును.
సో
ఇప్పుడు ఎదురుగా వెహికల్ వచ్చినప్పుడు కట్ చేసుకోవాలంటే భార్గవి సడెన్‌గా?
ఇప్పుడు నీకు వెహికల్ ఏదైనా వచ్చినా, నువ్వు ఎవరికైనా తగులుతావన్న భయం ఉన్నా సైడ్ తీసుకోవాలి.
మనం ముందే సైడా? ఓకే.
అంటే నేను ఇప్పుడు వెళ్ళినా లెఫ్ట్ సైడ్కి వెళ్ళినా
ఇట్లా ఇట్లా కంప్లీట్‌గా మార్జిన్ అర్థం కావట్లేదు. స సడెన్‌గా వెళ్తే మార్జిన్ అర్థం కావట్లే.
మార్జిన్ తెలియద్దు తెలవాలి అంటే వదిన సైడ్ మిర్రర్స్ బాగా హెల్ప్ అవుతాయి అనమాట. నీకు క్లచ్ లో నేను ఓన్లీ క్లచ్ బ్రేకే యూజ్ చేస్తున్నా, క్లచ్ని బ్రేక్ మాత్రమే యూజ్ చేస్తున్నా కాబట్టి ఓకేనా.
ఓకే. ఓకే. అయితే మనకి లెఫ్ట్, రైట్ మిర్రర్స్‌లో మాత్రమే అర్థమైతదా ఇప్పుడు మార్జిన్?
మార్జిన్ ఏదైనా సరే కంప్లీట్ గా లెఫ్ట్ రైట్ మా ఈ మిర్రర్స్ లోనే చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నీకు మిర్రర్ డౌన్ చేస్తా చూడు, ఓకేనా. ఇప్పుడు నేను ఎంత మార్జిన్తో వెళ్తున్నా, ఏ మార్జిన్లో వెళ్తున్నా అనేది, ఇప్పుడు వెహికల్ ఇంకెంత మార్జిన్లో పోగలుగుతుంది, ఇప్పుడు ఇంత వచ్చినా కదా, ఇప్పుడు నేను ఏ ఏ మార్జిన్లో పోతున్నా అనేది దాంట్లో నీకు మిర్రర్లో తెలిసిపోతుంది అనమాట.
నీకా ఆ ఎడ్జ్ కనిపివ్వాలంటే నువ్వు ఖచ్చితంగా మిర్రర్‌లో చూడాలా?
సైడ్ మిర్రర్లో
ఓకే.
చూడాలి, కంప్లీట్ గా చూడాలన్నమాట. మిర్రర్లో చూసుకోవాలి అని అంటే మాత్రం ఇక్కడ మనకు రైట్ సైడ్ లోనే మనము స్టీరింగ్ దగ్గరనే ఉంటాయి అనమాట.
ఓకే.
ఎంత అడ్జస్ట్ చేసుకోవాలనేది ఇక్కడ ఉంటుంది, చూపిస్తాయి చూడు.
ఆ మిర్రర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చా?
అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీకు ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ చూడు, అక్కడ ఇప్పుడు నీకు కంప్లీట్ గా నేను ఎంత మార్జిన్లో వచ్చినా డౌన్ చూసుకో, ఓకేనా.
ఓకే.
బ్యాక్ బ్యాక్ ఇప్పుడు చూడు, మిర్రర్స్ అడ్జస్ట్ చేయాలి అంటే ఇగో ఇక్కడ అనమాట. ఇది రైట్ సైడ్ ఇక్కడ ఇది నాబ్ ఉంది కదా, ఇలా ఉంది కదా, సో దీన్ని అడ్జస్ట్ చేస్తా ఉంటే మిర్రర్ అక్కడ అడ్జస్ట్ అవుతుంది.
ఓకే. ఓహో! అది ర అటు రొటేట్ చేయాలా? అదేంటి అది?
రైట్ సైడ్ ఇలా రొటేట్ చేసినాం అనుకో, రైట్ సైడ్ అక్కడ చూడు, రైట్ సైడ్ రొటేట్ చేసిన తర్వాత అలా వెళ్తుంది, ఓకేనా.
ర ఓకే. ఇప్ అంటే రైట్, లెఫ్ట్ అంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇంక ఎంతంటే అంత.
రైట్ మిర్రర్ అయితేనేమో రైట్, లెఫ్ట్ మిర్రర్ అయితేనేమో లెఫ్ట్.
లెఫ్ట్. ఓకే.
ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎంత ఎంత కావాలంటే అంత.
అంటే అది మనకు కనిపించేంత వరకు.
మనకు వెహికల్ ఎంత కనిపిస్తుంది, మనకు రోడ్డు కనిపించాలి ఫస్ట్ మెయిన్.
మనకు
డౌన్ నేను డౌన్ దించుతున్నా, అప్ పైకి మనకు డౌన్ కనిపించాలి అని అంటే అలా డౌన్
అయ్ ఓకే. ఓకే. అంటే ఆ సిట్టింగ్ మనం కూర్చున్న దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు కంప్లీట్గా రోడ్డు కనిపించాలి, సో ఓకేనా.
ఓకే. ఓకే.
నాకు ఇప్పుడు అది రోడ్డు కనిపిస్తుంది, ఓకేనా. ఇప్పుడు నీకు ఇప్పుడు మిర్రర్స్ కూడా అర్థమైనాయి కదా, మిర్రర్ అర్థమైంది.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేస్తా నేను గేర్లు చూపిస్తా. ఇప్పుడు నేను ఫస్ట్ గేర్లో పోతున్నా కదా, ఇప్పుడు మళ్ళీ నీకు డౌన్ అయినా స్లో అయినా.
ఇప్పుడు మనం ఆహ్, గేర్ చేంజ్ చేసుకోవడం. ఫస్ట్, సెకండ్‌లోకి రావడం, థర్డ్‌లోకి.
సో ఇప్పుడు నేను ఇప్పుడు నీకు రివర్స్ చేసి చూపిస్తా ఎట్లా అనేది. ఇక్కడ స్లో అయినా, స్లో అవ్వాలి అన్నప్పుడు క్లచ్ కంప్లీట్గా తొక్కి బ్రేక్ మీద కాలు ఉండాలి. క్లచ్ బ్రేక్ నేను ఫస్ట్ బిగినర్స్కి చెప్పేది అయితే ఒక్కటే, క్లచ్ బ్రేక్ తప్ప మీరు వేరే ఏది యూజ్ చేయకండి. ఎందుకంటే మీరు యాక్సిలరేటర్ ప్రెస్ చేస్తే ఏంటంటే వెహికల్ ఆటోమేటిక్గా మూవ్ వెళ్ళిపోతుంది. మీకు అసలు వెహికల్ స్పీడ్లో ఉన్నప్పుడు మీకు అసలు ఏం అర్థం కూడా కాదనమాట. అంటే ఏ ఏ ఏ స్పీడ్లో ఉంది వెహికల్, ఎంత స్పీడ్లో ఉందనేది మీకు అర్థం కాదు. సో మీరు ఎంతసేపటికి క్లచ్ని బ్రేక్ని మాత్రమే యూజ్ చేసి పెట్టుకోండి.
ఓకే.
సో ఇప్పుడు నేను రివర్స్ అంటే బ్యాక్ బ్యాక్ వెళ్తున్నా చూడు ఒకసారి. బ్యాక్కి బ్యాక్ వెళ్ళడానికి కంప్లీట్గా మిడిల్కి వచ్చిన మొత్తం నా సైడు అంటే రైట్ సైడ్ మొత్తం టోటల్గా ప్రెస్ చేసుకొని కిందికి డౌన్ రివర్స్ రివర్స్లో వెళ్తా చూడు.
ఇప్పుడు రైట్ సైడ్. ఓకే. రివర్స్ రావడానికి.
ఇప్పుడు
ఓకే. ఇప్పుడు రివర్స్‌లో ఒక ఫస్ట్ గేర్ అనేది ఉంటదా? ఇంకేముండదా?
రివర్స్లో రివర్స్లో గేర్లు అనేది ఏముండదు. రివర్స్ అంటే ఇక బ్యాక్ వెళ్ళడానికి అనమాట ఇవి.
ఓకే.
ఎప్పుడైనా మళ్ళీ స్టీరింగ్ ని సేమ్ పొజిషన్ కి తీసుకురావాలన్నమాట. ఎందుకంటే తీసుకురాలేదనుకో వెహికల్ అదే మోషన్ లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు నాకు చూడు ఇక్కడ మార్జిన్, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూడు, నేను టచ్ కాలే, నేను కరెక్ట్ గా మార్జిన్ లో వచ్చిన.
ఓకే.
ఓకేనా? ఈ మిర్రర్ లో కరెక్ట్ గా నాకు ఎంత, నేను ఇక్కడ ఇంకా నేను ఎక్కడ కూడా టచ్ కాలే అనమాట. వెళ్ళిపోవాలి కదా ఫస్ట్ గేర్. ఫస్ట్ గేర్ అంటే కంప్లీట్ గా
ఇప్పుడు మనకి స్క్రీన్‌లో చూస్తుంటే మనకు ఆటోమేటిక్‌గా అర్థమైపోద్ది బ్యాక్ ఎంతవరకు వెళ్తున్నామని. ఖచ్చితంగా స్క్రీన్.
స్క్రీన్ కాదు, బ్యాక్ మిర్రర్ చూడాలంటే, బ్యాక్ చూడాలంటే ఇది ఇక్కడ right side mirror, left side mirror, ఈ మిర్రర్స్ ఈ మిర్రర్స్ తోటే మనం వెనకొచ్చే వెహికల్ చూడగలుగుతాం, సైడ్ మార్జిన్ అని చూడగలుగుతాం, అంతే తప్ప ఈ స్క్రీన్ ని మాత్రం డిపెండ్ అవ్వద్దు.
ఓహో! ఇక్కడ ఈ మిర్రర్ ఉంది గదా! హ్మ్. అమ్మో! చాలా కష్టంగుంది భార్గవి. అటు మిర్రరు, ఇక్కడ మిర్రరు, గేర్లు చేంజ్ చేసుకుంటూ.
కాన్సన్ట్రేషన్ వదిన, car driving చేసేటప్పుడు కావాల్సిందే కాన్సన్ట్రేషన్. అంటే డ్రైవింగ్ నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, కాన్సన్ట్రేషన్ కూడా ఉండాలి ఖచ్చితంగా. అది ఉంటేనే మనం ఈజీగా డ్రైవింగ్ చేయగలుగుతాం.
ఇప్పుడు సెకండ్స్‌లో ఇవన్నీ చేంజ్ చేస్తుండాలి.
చేంజ్ చేసుకుంటే వెళ్ళాలి,
సెకండ్స్‌లో. మైండ్ డిస్టర్బ్ కావద్దు అసలు ఫస్ట్.
అస్సలే కావద్దు, అందుకే అంటారు కదా.
ఓకే.
ఓకేనా? రైట్ సైడ్ కి టోటల్ గా రొటేట్ చేసి ఫస్ట్ గేర్ వేస్తున్నా. ఇప్పుడు నేను మళ్ళీ వెహికల్ స్టార్ట్ చేస్తున్నా, ఎందుకంటే నేను ముందుకు వెళ్ళాలి కాబట్టి.
ఓకే. ఇప్పుడు క్లచ్ మీద కాలు ఉంచాలి ఖచ్చితంగా.
క్లచ్ మీద కాలు, బ్రేక్ మీద కాలు. నేను వేరే యాక్సిలరేటర్ యాక్సిలరేటర్ గురించి చెప్పనే చెప్పాలి ఇప్పటి వరకు.
బ్రేక్ మీద కాలు. ఓకే.
స్లోగా స్లోగా రైట్ సైడ్. ఇప్పుడు నేను స్ట్రైట్ వెళ్తున్నా కదా, ఓకేనా?
ఓకే.
ఎప్పుడైనా సరే ఇంత తిప్పినాం కదా, మళ్ళీ ఏమంటే కొంచెం స్లో, అంటే స్టీరింగ్ ని కూడా పొజిషన్ కి తీసుకురావాలన్నమాట. అంతేగాని కంప్లీట్ గా తిప్పినప్పుడు ఇట్లానే పెట్టి ఉంచొద్దు, ఎందుకంటే వెహికల్ అటు వెళ్ళిపోతుంది కదా. స్ట్రైట్ గా చూడు, ఇప్పుడు చూడు స్ట్రైట్ గా వెళ్తున్నాం కదా. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను గేర్ మారుస్తా. గేర్ మార్చాలి. ఈ గేర్లు అనేవి ఇప్పుడు బిగినర్స్కి అయితే అవసరం లేదు, బట్ కాకపోతే క్యాజువల్ గా చెప్తున్నా. బే
ఇప్పుడు మనం స్టార్టింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ గేర్ చాలా?
చాలు, ఎనఫ్. ఫస్ట్ సెకండ్ ఈ టూ గేర్స్ చాలు.
ఓకే.
ఫస్ట్ గేరే చాలు, సెకండ్ గేర్ అయితే అవసరం కూడా లేదు. కాకపోతే నేను ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం చూపిస్తున్నా. సెకండ్ గేర్ ఏం చేయాలంటే, సెకండ్ గేర్ వెళ్ళాలన్నప్పుడు టెన్ స్పీడ్ దాటింది అనుకోండి, వెంటనే క్లచ్ తొక్కి ఒక సెకండ్ ఆగి స్లోగా సెకండ్ గేర్ వేసుకొని మళ్ళీ స్లోగా క్లచ్ నుంచి కాల్ రిలీజ్ చేసుకొని వెహికల్ స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఓకే.
ఇప్పుడు నేను సెకండ్ గేర్ కూడా వేసిన, వెహికల్ ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది.
ఓకే. సెకండ్ గేర్‌లో అంటే ఒక ఇరవై, ముప్పై స్పీడ్‌లో ఉంటదా సెకండ్ గేర్‌లో?
డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకున్న తర్వాతనే డ్రైవింగ్ చేయండి, అది చాలా సేఫ్ సైడ్ అనమాట. నేను ఆ చిన్న వీడియో అనేది మిస్ అయింది, అంటే వీడియో షూట్ చేసే టైంలోనే మీకు రికార్డ్ చేసే టైంలో మిస్ అయిందనమాట. car driving basics నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ మీరు క్లచ్తోనే ఎక్కువ మూమెంట్ అనేది చూసుకోండి. క్లచ్, బ్రేక్ ఈ రెండింటితోనే మేము ఒక టూ త్రీ డేస్ వరకు కూడా మీకు అలా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. తర్వాతనే మీరు యాక్సిలరేటర్ ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. యాక్సిలరేటర్ యూజ్ చేస్తున్నారు అని అంటే మీరు గేర్లు చేంజ్ చేస్తున్నట్టు అనమాట. అంటే మ్యాక్సిమం ఫస్ట్ గేర్లో వెళ్తే ఏంటంటే మీకు క్లచ్ సరిపోతుంది, క్లచ్ తోటి క్లచ్ మూమెంట్లోనే మీకు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేస్తుంది. ఈ వీడియో కేవలం నేను బిగినర్స్ కోసం మాత్రమే చెప్పినండి. తర్వాత ఏంటంటే ఫైవ్ గేర్స్ ఎట్లా యూస్ చేయాలనేది కొన్ని వీడియోలలో ఫర్దర్గా పోస్ట్ చేస్తాం. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.